నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఈ మధ్య ప్రభుత్వం కొత్త నిబంధన తీసుకొచ్చింది వెహికల్స్ పొల్యూషన్ మీద. ఎవరు కూడా, ఏ సంస్థలు కూడా, ఏ పోలీసులు కూడా మీ వెహికల్కి పొల్యూషన్ చెక్ చేశారా లేదా, పొల్యూషన్ క్లియరెన్స్ సర్టిఫికేట్ ఉందా లేదా అని అడగరు. మీరు పెట్రోల్కి అని చెప్పి గ్యాస్ స్టేషన్కి వెళ్తే మీ వెహికల్ పొల్యూషన్ ఉందా లేదా, సరిగ్గా సర్టిఫికేట్ ఇచ్చారా లేదా అని అదే ఐడెంటిఫై చేస్తుంది. కొత్త యాప్ వచ్చింది. ఒకవేళ పొల్యూషన్ సరిగ్గా లేదు, ఈ సర్టిఫికేట్ డిస్క్లోజ్ చేయలేదు అంటే చాలా అంటే చాలా సీరియస్గా ఉంటుంది. నా కారుకైతే కంట్రోల్ చేయడానికి పొల్యూషన్ సర్టిఫికేట్ లేకపోతే ఫైన్ చెల్లించాలి. అదేవిధంగా టూ వీలర్కి కూడా లేకపోతే ఫైన్ చెల్లించాలి. 10,000 రూపాయలు నష్టపరిహారం చెల్లించవలసి ఉంటుంది. ఇట్లా ఎవ్వరూ చెక్ చేయలేదు కాబట్టి మన పొల్యూషన్ సర్టిఫికేట్ తీసుకోక్కర్లేదు, మన ఎవరు అడగరు అనుకుంటే తప్పు. ఇట్లా autometicగా మన పొల్యూషన్ చెక్ అయిందా లేదా, పొల్యూషన్ సర్టిఫికేట్ ఇచ్చారా లేదా, మనం పెట్రోల్ పోయించడానికి గ్యాస్ స్టేషన్లోకి వెళ్తే అది ఐడెంటిఫై చేస్తుంది. ఇమీడియట్గా సంబంధిత శాఖకి నోటీస్ వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి మీకు నోటీస్ వస్తుంది, మీ నష్టపరిహారం చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఇన్ టైంలో మీ పొల్యూషన్ వెహికల్ చెక్ చేసుకోండి. ఇట్లా పొల్యూషన్ సర్టిఫికేట్ క్లియరెన్స్ తెచ్చుకోండి సంబంధిత శాఖతో. ఇట్లా లేకపోతే నష్టపరిహారం చెల్లించవలసి వస్తుంది, చాలా తడుపు మోపుడవుతుంది, జేబులోంచి కట్టుకోవాల్సి వస్తుంది అని చెప్పడానికి ఈ తాజా ఉదాహరణ. Thank you.